హాయ్ అండి అందరికీ, welcome to my channel all in one Mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వంకాయ ఉల్లికారం అనమాట. జనరల్గా వంకాయ అంటే అందరూ ఇష్టంగా తింటారు కదా, అదే వంకాయని డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. అలాగే గుత్తి వంకాయ అని మసాలాలు వేసి బాగా కర్రీ చేస్తారు. అలా కాకుండా ఈ కర్రీ ఏంటంటే వంకాయ ఉల్లికారం అనమాట. ఎటువంటి మసాలాలు కూడా వేయకుండా మంచి టేస్టీగా తక్కువ టైంలోనే అయిపోయేలాగైతే ఈ కర్రీని ప్రిపేర్ చేద్దాము. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక టూ స్పూన్స్ జీలకర్ర, దీంట్లోకి మనకి కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా కారం ఏమి వేయము, ఎండుమిర్చితోనే స్పైసీ వస్తుందన్నమాట కర్రీ. నేనైతే ఇక్కడ ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వరకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో సన్నగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్తోనే మనకి కర్రీ గ్రేవీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆనియన్స్ని అయితే ఇలా తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక అంటే దీనికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అంటే మరీ పేస్ట్ లాగా అయితే పట్టుకోవద్దు, కొంచెం బరక ఉండేలాగైతే పట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని అయితే పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ అయితే వంకాయలు వంకాయలు కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఇలా పొడవుగా ఉండే వంకాయలు అయితే తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఈ పొడవుగా ఉండే వంకాయలు అయితే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వంకాయల్ని కట్ చేస్తున్నాను అనమాట.
ఇలా హాఫ్కి కట్ చేసుకొని ఇలా కొంచెం లావుగా ముక్కలు అయితే నేను కట్ చేశాను. ఇలా పొడవు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు వీటిని సాల్ట్ వాటర్లో వేసేసాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాము. ప్యాన్లో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందన్నమాట, బాగుంటుంది టేస్ట్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే. నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. గుత్తి వంకాయ అంటే మనం మసాలాలు బాగా వేసేసి చేస్తాం కదా, అలా దీంట్లో అయితే మసాలాలు వేయం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని వంకాయ ముక్కల్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లి కారంలో మనం పేస్ట్ సాల్ట్ వేసాం కాబట్టి దీంట్లో కర్రీకి సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా మగ్గించుకోవాలి. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే వంకాయ ముక్కలు ఉడికిపోవాలన్నమాట. మిగతా థర్టీ పర్సెంట్ కూడా మనకి ఆ ఉల్లికారం వేసినప్పుడు మగ్గిపోతాయి, సరిపోతుంది. అప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, వంకాయ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం అన్నీ ఫ్రై చేసే వేసాం కాబట్టి పచ్చివాసన ఏమీ రాదు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా వంకాయ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్, మరీ వాటర్ ఎక్కువ వేయద్దు, కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి ఈ స్టేజ్లోనే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసేసి ఉడికించుకోవాలి.
చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొత్తిమీరను వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి మసాలాలు కూడా మనం వేయలేదు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్స్లో షేర్ చేయండి. చూసారు కదా వంకాయ కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్లేట్లోకి వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ వంకాయ కర్రీ వేసుకొని అలా అలా కలుపుకొని తింటుంటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎక్కువ స్పైసీ ఉండదు, మసాలాలు కూడా వేయలేదు కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఇలా కలిపేటప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకొని తింటే ఇంకా చెప్పవసరం లేదు, నెక్స్ట్ లెవెలే అనమాట. చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. Bye bye.